హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ Hanuman wholesale. And ఎప్పుడా ఎప్పుడా అని Hanuman wholesale నుంచి వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు వచ్చేసరికి కొత్త డిజైన్స్తో అండ్ కొత్త కలెక్షన్స్తో అలానే wholesale ప్రైజెస్తో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఇంకా షాప్ అడ్రస్, క్లియర్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ తొంభై బి బ్లాక్లో ఉంటుంది. Daily wears daily wear sarees నుంచి pattu sarees వరకు, ఫ్యాన్సీ sarees వరకు, ముఖ్యంగా అంటే జాకెట్ ముక్కలు, లోపల లంగాలు అండ్ మ్యా మనకి అంటే మనకి మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన కలెక్షన్ కూడా వీరి దగ్గర ఫుల్ అవైలబిలిటీలో ఉంటుంది. రీసెలర్స్ రెగ్యులర్గా శారీస్తో పాటు అలా మ్యాచింగ్ సెంటర్కి సంబంధించిన కలెక్షన్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఏదైనా పక్కా మీకు wholesale అయితే ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం అన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి, కొత్త డిజైన్స్. అసలు వీరి దగ్గర కలెక్షన్ ఎప్పుడెప్పుడు నేను షేర్ చేస్తానా, అక్క పెట్టవేంటి, అక్క రిలీజ్ చేయవేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో ఈరోజు అయితే మాత్రం సూపర్ సూపర్ కలెక్షన్ అండి. అంటే ఏంటంటే ఈ season లో, ఈ శ్రావణ మాసంలో అమ్ముకునే వాళ్ళకి ఎలాంటి కలెక్షన్ కావాలో ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అలాంటి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఇంకా మీరేం చేయాలి, వీడియోని స్కిప్ చేయకుండా మీకు ఏమేం కలెక్షన్ అంటే కొంతమందికి డైలీ వేర్స్ నీడ్ ఉంటుంది, కొంతమందికి పట్టు నీడ్ ఉంటుంది, చక్కగా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకో.
నమస్తే అండి, మాది Hanuman wholesale అండి. వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ తొంభై అండి. wholesale కి ఇస్తాము. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. sarees నెంబర్ వన్గా ఉంటాయండి. ఇది పెట్టుబడికి కానీ ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళకి కానీ నూట అరవై ఐదు రూపాయలు చీరా జాకెట్ వస్తుంది.
హ్మ్.
పెట్టుబడులకి ప్రతిష్టలకి బ్రహ్మాండంగా తీసుకెళ్తున్నారండి. సూపర్ సేల్స్ ఉందండి. ఇవాళ పొద్దున్నే వచ్చారండి. ప్రతిష్టకు కావాలని చెప్పి నాలుగు వందల చీరలు తీసుకున్నారండి. చీరలు అయితే బ్రహ్మాండంగా సేల్స్ ఉన్నాయండి. నూట అరవై ఐదు రూపాయలు చీర జాకెట్ షిఫాన్ అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ, మెత్తగా ఉంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ.
హ్మ్. ఓకే. నూట అరవై ఐదు రూపాయలు.
నూట అరవై ఐదు రూపాయలు.
ఓకే. సో వీటిలో డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎలా వస్తాయి?
డిజైన్స్ అయితే నా రకాలు ఉన్నాయండి. మొత్తం పది పదిహేను డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
మీకు ప్రస్తుతానికైతే మీకు నాలుగైదు డిజైన్సే చూపించాము.
హ్మ్.
మా దగ్గర అన్ని డిజైన్స్ వస్తున్నాయండి.
ఓకే.
మీరు ఒకసారి మా షాపుకు రండి. అమ్ము ఇంట్లో కాడ అమ్ముకోవాలన్నా, ప్రతిష్టకు కావాలన్నా, పెళ్ళిళ్ళకి కావాలన్నా, పంచడానికి కావాలన్నా మా దగ్గరికి రండి. ఒకసారి మా షాపుకు రండి.
Okay.
Hanuman wholesale Vaishnavi market shop number తొంభై. ఓన్లీ wholesale గానే ఇస్తాం, రీటైల్గా అయితే అమ్మమండి.
ఓకే. ఓకే. హ్మ్. సో అన్నీ కూడా మనం wholesale పర్పస్ పెట్టడం జరుగుతుంది అనమాట. కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. మనకి చీరా జాకెట్ అయితే వస్తుంది.
వీడియో చూపిస్తాం, వీడియో చూపిస్తాం.
సో చీరా జాకెట్ అయితే ఉంటుందన్నమాట మనకి. వీటిలో డిజైన్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయి.
ఏమ్మా
కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. మీరు చక్కగా కాంటాక్ట్ అయితే మీకు ఎన్ని కావాలన్నా అన్ని ప్రొవైడ్ చేస్తారు.
చెప్పమ్మా చెప్పమ్మా.
నెక్స్ట్ మరొక డిజైన్ వాచ్ చేద్దాం.
ఈ సుచిత్ర sarees అంటారండి. సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. పత్తి ఎలాగుంటుందో దూది అలాగుంటుందండి, అంత మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చీరా జాకెట్ ఓన్లీ సేల్స్ చేసుకునే వాళ్ళకి రెండు వందల ముప్పై రూపాయలండి. అది ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకే రేటు. ఒక చీర వచ్చి ఇవ్వంటే మేము ఇవ్వండి.
ఓకే. ఓకే.
ఇది వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి.
హ్మ్.
Hanuman wholesale వాళ్ళ రేట్ ఇది.
నమ్ముకుండే వాళ్ళకి. హ్మ్.
రెండు వందల ముప్పై రూపాయలు.
రెండు వందల ముప్పై రూపాయలు సుచిత్ర సూపర్ క్వాలిటీ.
ఓకే, సుచిత్ర ఇప్పుడు కూడా అండి స్టిల్ మనం వీడియో తీసే ముందు వచ్చేసరికి సుచిత్ర చీరలు ఉన్నాయా అని చెప్పేసి కూడా అడిగారు అనమాట. చాలా డిమాండ్ అయితే ఉంటుంది. స్టాక్ అనేది రెగ్యులర్గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు సుచిత్ర చీరలు. వీటిలో వైట్ స్పెషల్ అంకుల్ ఇవి?
ఆ వైట్ స్పెషల్ అమ్మా, సూపర్గా ఉంటుందండి ఈ చీర.
వైట్ స్పెషల్
ఎంత హైలైట్ అంటే అంత హైలైట్.
హైలైట్ డిజైన్స్.
తర్వాత సన్న డిజైన్స్ అండి. ఈ మధ్య అందరూ కొత్తగా సన్న డిజైన్స్ అడుగుతున్నారండి.
అవును, చాలా బాగా లైక్ చేస్తారు. అవునవును,
చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఈ చీర చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగుంటాయి. అవును, ఇవన్నీ కూడా మనకి వైట్ మీద మనకి బాల్స్ డిజైన్ లాగైతే ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి.
రెండు వందల ముప్పై రూపాయలు.
సుచిత్ర అనమాట. వీటిలో డిజైన్స్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా మనకి గుడ్లతో సహా అన్నీ చాలా బాగుంటాయి. కేవలం రెండు ముప్పై మాత్రమే. Hanuman wholesale Guntur Vaishnavi wholesale cloth market అయితే ఉంటుంది. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. Next collection.
Next ఇది కూడా సుచిత్రానండి, సూపర్గా ఉంటుంది ఐటమ్.
Okay, hot hot
love symbols అండి. దీంట్లో ఎనిమిది రంగులు ఉంటాయండి. super అండి sarees, చాలా చక్కటి డిజైన్స్. ఇంటికి తీసుకెళ్ళగానే ఎమ్మటైపోతాయండి. ఈ క్వాలిటీలో గొప్పతనం అది.
okay
చాలా బాగున్నాయండి. నెంబర్ వన్ చీరలు అండి. రెండు వందల ముప్పై రూపాయలండి.
okay ఇవి కూడా రెండు ముప్పై.
ఇవి కూడా రెండు వందల ముప్పై రూపాయలు నెంబర్ వన్ అండి.
ఓకే, చాలా బాగుంది.
సుచిత్ర sarees రెండు వందల ముప్పై రూపాయలు. చీరలు అయితే బంగారంలాగా ఉన్నాయండి.
క్వాలిటీ క్వాలిటీయేనండి.
దీనిలో సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయండి, సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇది బ్లౌజ్. సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయా?
తర్వాత ఇవి వచ్చి డబుల్ కలర్ వస్తాయండి. చాలా బాగున్నాయి సేల్స్.
ఇవి మనకి త్రిబుల్ కలర్ లాగా అనమాట. మనకి light, medium, dark colour లాగా అయితే వచ్చింది.
త్రిబుల్ కలరు
చీర జాకెట్ అయితే ఉంటుందండి. ఇది కూడా మనకి సుచిత్ర క్వాలిటీ మీకు మెన్షన్ చేస్తున్నాం. సుచిత్రలోనే మనకి క్వాలిటీ అయితే వస్తుంది. దీని రేట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది చీర జాకెట్.
ముప్పై రూపాయలు,
సో వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇట్లా మనకి త్రిబుల్ షేడ్. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా wholesale గా అమ్ముకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, పెట్టుబడి పెట్టడానికి, గుడి ప్రతిష్టలకైతే ఇవన్నీ కూడా మీకు wholesale రేట్ ఇవ్వటం జరుగుతుందండి. అతి తక్కువ ధరలకే పెట్టుబడి చీరలు అంటేనే Hanuman హోల్సేల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి చీరలు మాత్రం. కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
రెండు వందల ముప్పై రూపాయలు sarees అండి.
ఓకే అంకుల్.
సేల్స్ అయితే బాగున్నాయండి. మొత్తం చీర మొత్తం స్టోన్ వస్తుంది. బార్డర్ కూడా కొండంతో బార్డర్ వస్తుంది.
ఓకే, అవును, కోటాపత్తి లేస్.
లేస్ కూడా ఇదిగోండి. తర్వాత బాగా ఏమొచ్చింది,
కోటాపత్తి లేస్ అంటే సిల్వర్ కలర్ లో అయితే వచ్చేసింది. అంచు కూడా స్పెషల్ ఉందండి. చీర అంతా కూడా మనకి ఇలా స్టోన్ డాట్ డాట్ వర్క్ లా వస్తుంది.
స్టోన్స్ వస్తాయి.
అవును, Blouse full highlight.
తర్వాత బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
వీటిలో కలర్స్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి.
సిక్స్ కలర్స్ వస్తాయి.
చాలా బాగుంటుంది క్వాలిటీ కూడాను. మనకి ఇది ఏం ఏం గుడ్ అంకుల్? ఇది జార్జెటేనా?
ఇది జాకెట్ అండి. జాకెట్ సూపర్గా ఉంటుంది క్వాలిటీ.
అవును, బాగుంది జార్జెట్. మొత్తం చీర అంతా కూడా వస్తుంది అనమాట.
కవర్
వీటిలో కలర్స్ అయితే మీరు నెమలి పింఛం బ్లూ, అలానే పింక్ కలర్, బ్లాక్ షేడ్, అలానే మనకు వచ్చేసరికి రమా గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి wine colour and bottle green అనమాట.
నీ చేతుల కవర్ అమ్మా.
మొత్తం కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందండి. చీర జాకెట్ వస్తుంది. ఎంత రేట్ పడుతుంది అంకుల్?
ఇది మూడు వందలండి, మూడు వందల రూపాయలు.
మూడు వందలు. చాలా బాగుంది.
సూపర్ క్వాలిటీ అండి. డిజైన్ కూడా బాగుంది, వర్క్ బాగుంది, అన్ని బాగుంటాయి.
ఓకే ఓకే ఫుల్ మనకి శారీ అంతా కూడా స్టోన్ వస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే పడుతుంది కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే.
మూడు వందల రూపాయలండి.
చాలా super price. Next design
ఇది వచ్చి మల్టీ కలర్ లేస్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
ఓకే,
తర్వాత బార్డర్ కూడా హ్యాండ్స్ కూడా మంచి వర్క్ వస్తుంది. సూపర్ వర్క్ అండి ఇది. రేట్ అయితే మాత్రం మూడు వందల పది రూపాయలండి.
చాలా బాగుంది. మూడు పది
ఇది మూడు వందల పది రూపాయలు. ఇది మల్టీ లేస్ వస్తుందండి.
మల్టీ లేస్.
చీర అయితే సూపర్గా ఉంటుందండి.
అవునవును.
నెంబర్ వన్ శారీ మూడు వందల పది రూపాయలండి.
ఓకే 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 అంకుల్,
ఈ లేసే మాత్రం నెంబర్ వన్ లేస్ అండి. కొత్తగా వచ్చిన లేస్ అండి ఇది.
బాగా అసలు ట్రెండ్ అయింది.
ట్రెండ్ అయింది, బాగుంది. సేల్స్ కూడా బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే అంకుల్, మూడు వందల పది మనకి వచ్చేసరికి బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి సపరేట్గా.
మూడు వందల పది రూపాయలండి.
మనకి చీర అంతా కూడా మనకి ప్లెయిన్ అయితే ఇచ్చేసేస్తారు. మీకు పైన కింద రెండు సైడ్ ఈ బార్డర్ అయితే వస్తుందన్నమాట. చాలా లైట్ వెయిట్ అండి. కేవలం మూడు పదే. కలర్స్ కూడా మీకు డార్క్ కలర్స్ వచ్చినాయి.
మూడు వందల పది రూపాయలు.
నెమలి పింఛం బ్లూ, అలానే మనకి రామ రాణి పింక్, అలానే మనకి వైన్ కలర్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ కలర్, బాటిల్ గ్రీన్ అనమాట. మొత్తం కూడా సిక్స్ కలర్ చార్ట్. రేటు కూడా అనుకూలమైన రేట్ అండి. కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ వాచ్ చేద్దాం. నెక్స్ట్ కలెక్షన్
ఇది పట్టు చీర అండి. అమ్మవారికి పెడతానికి సూపర్గా ఉంటుందండి చీర.
అవును,
ఈ నెంబర్ వన్ అండి. రేటు కూడా మాత్రం మూడు వందల రూపాయలు పెట్టామండి.
మూడు వందలు.
మూడు వందలు ఫ్యాన్సీ పట్టు అండి. అమ్మవారి పెడతానికి మూడు వందలు. ఇది ఓన్లీ wholesale రేట్. ఇది మూడు వందల రూపాయలండి.
ఓకే ఓకే, కేవలం మూడు వందల రూపాయలు.
కేవలం మూడు వందల రూపాయలు.
ఫ్యాన్సీ పట్టండి. మొత్తం కూడా మంచి జరీ వర్క్ అయితే వస్తుంది అనమాట. పోగు కూడా మీరు గమనించవచ్చు. మనకి వచ్చేసరికి ఫినిషింగ్ కూడా బాగుంటుంది. కేవలం మూడు వందల రూపాయలు.
మూడు వందల రూపాయలు.
అంటే ఎక్కువ పెట్టి కొనలేము, తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటివి తీసుకొని సేల్ చేయొచ్చండి. మీకు మినిమంలో మినిమం ప్రాఫిట్ కూడా వస్తుంది అనమాట. కలెక్షన్ అయితే బాగుంటుంది. మీకు డార్క్ పట్టు కలర్సే వస్తాయి మీకు వచ్చేసరికి. అమ్మవారు పెట్టడానికి కానీ, ఇప్పుడు అన్ని పండగలే కాబట్టి ఎవరికైనా పెట్టుబడి చీర పెట్టడానికి కూడా ఇవన్నీ కూడా బాగుంటాయి అనమాట. కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే.
మూడు వందల రూపాయలండి.
కలర్స్ కూడా బాగున్నాయండి. మెరూన్, రత్నావళి బ్లూ, అలానే royal blue, bottle green colour, అలానే మనకు వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. మినిమం ఒక ఫైవ్ కలర్స్ అనేవి పక్కాగా తీసుకోవాలి. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్
dharmavaram పట్టు అండి. రేటు కూడా చాలా అనుకూలంగా పెట్టామండి.
ఓకే ఓకే
నాలుగు వందల యాభై రూపాయలు. dharmavaram పట్టు చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. చీరా జాకెట్ నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు యాభై.
ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకేనండి రేటు.
ఓకే ఓకే, కేవలం అమ్ముకునే వాళ్ళకండి. ఇదిగోండి మనకు వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో మీకు అదే కలర్లో పళ్ళు వస్తుంది, అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. మీకు handloom లుకింగ్ అయితే వస్తుందండి. మనకి బాక్స్ అయితే బాక్స్ ఐటమే వస్తుంది. కేవలం నాలుగు యాభై. వీటిలో డిజైన్స్, కలర్స్ ఎన్ని రకాలు ఉంటాయి వీటిల్లో?
దీంట్లో వచ్చేసి మూడు డిజైన్స్ వస్తాయండి. కలర్స్ అయితే ఎనిమిది రంగులు వస్తాయండి.
ఓకే, ఇప్పుడు అన్ని కూడా మనకి పెళ్లిళ్ళ season కాబట్టి పెట్టుబడికి ఇలాంటి చీరలు చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుందండి.
ఇవన్నీ కూడా మనకి dharmavaram పట్టు చీరలు అనమాట. ఎప్పుడు ప్రతిసారి వీడియో పెట్టినా కూడా ఈ కలెక్షన్ అనేది మనం రెగ్యులర్గా వీడియోలో కంపల్సరీగా పెడతాము. అంతమంది వాంటెడ్గా తీసుకొని వెళ్తారు. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి డిజైన్ అండి. ఈ డిజైన్లో ఒక ఐదు కలర్స్ ఉంటాయి, ఈ డిజైన్లో ఒక నాలుగు కలర్స్, ఈ డిజైన్లో ఒక ఆరు కలర్స్. ప్రతి డిజైన్లో కూడా మీకు కన్ఫామ్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ కలర్స్ కూడా ఉంటాయి కదా అంకుల్ వీటిల్లో? ఆల్మోస్ట్ ఎనిమిది రంగులు వస్తాయి.
ఉంటాయి కలర్స్, ఎనిమిది రంగులు వస్తాయి,
ఓకే, అంటే కొన్ని నాలుగు, ఆరు, ఎనిమిది అలా వస్తాయి అనమాట.
అలా వస్తాయి.
అంకుల్ ఆ ఎల్లో కూడా ఒక్కసారి మనం ఓపెన్ చేద్దాం. చాలా బాగున్నాయి అన్నీ కూడాను. అన్నీ కూడా డార్క్ కలర్స్ అండి. wholesale గా అమ్ముకునే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. కేవలం నాలుగు యాభై రూపాయలు మాత్రమే. తీద్దామా? ఓకే, భలే ఉంటాయండి చీరలు అసలు. Hanuman wholesale Guntur Vaishnavi complex shop number తొంభై. బాగుంది, మొత్తం కూడా జెర్రీ భలే ఉంది, ఫినిషింగ్ బాగా ఇచ్చేసారు. dharmavaram పట్టు చీరలు. ఓకే అంకుల్, నాలుగు యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల యాభై రూపాయలు.
ఓకే,
డిజిటల్ sarees అండి. రేటు కూడా మీకు చాలా అనుకూలంగా పెట్టామండి. రేటు వచ్చేసి ఆరు వందల రూపాయలండి.
ఆరు వందలు.
ఆరు వందల రూపాయలు డిజిటల్ sarees.
ఓకే
సూపర్గా ఉంటుందండి క్లాత్. కాయ కాయ లాభం వస్తుంది అమ్ముకునే వాళ్ళకి మంచి వ్యాపారం.
ఓకే ఓకే
ఇళ్లకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి ఆదాయం రావాలన్నా, మంచిగా సెలక్షన్ కావాలన్నా సూపర్గా అయిపోతాయి.
అవును.
రేటు మాత్రం అనుకూలంగా పెట్టామండి. రేటు ఆరు వందల రూపాయలు.
ఓకే అంకుల్, ఆరు వందలు. సూపర్ ఉంటాయండి చీరలు. డిజిటల్ చాలా ఫేమస్ కూడా. వీటిలో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అయితే వస్తుంది. మీకు ఒకటే డిజైన్ ఒకటే కలర్ అయితే ఉండదండి. ప్రతి డిజైన్స్ లో కూడా అన్ని వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఆల్మోస్ట్ మీకు ఇక్కడ ఒక పది డిజైన్లు అయితే చూపిస్తాము. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. అనుకూలమైన రేట్ ఇస్తున్నాము, కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఆరు వందల రూపాయలు.
చీరా జాకెట్ వస్తుంది.
చీరా జాకెట్ వస్తుంది.
చీరా జాకెట్ చూసారు కదండి, మనకి పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. అలానే మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా ఉంటుందన్నమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ అండి, number of colours orange and pink, అలానే మనకు వచ్చేసరికి ఎల్లో అండ్ రత్నావళి బ్లూ, పింక్ అండ్ మనకి బ్లూ షేడ్, అలానే మనకి ప్యారెట్ గ్రీన్ కి ఎల్లో కలర్. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. గుడి ప్రతిష్టలకు కానీ, అలానే గృహప్రవేశాలకు కానీ, పెళ్లిళ్ళ season కానీ, పండగలకు కానీ, ప్రతి ఒక్క వాటికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. వీరి దగ్గర తక్కువ బడి పెట్టుబడితో మీరు ఎక్కువ బడి లాభం అయితే కన్ఫామ్ గా సంపాదించవచ్చు. కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఇళ్లకాడ అమ్ముకునే వాళ్ళకి సూపర్గా అయిపోతాయండి, ఎమ్మటి అయిపోతాయి ఐటమ్. ఎందుకంటే రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ.
అవును
తర్వాత మీకు అమ్ముకోవడానికి కూడా మంచి లాభాలు వచ్చే ఐటమ్ ఇది.
అవును, మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు.
నెంబర్ వన్ ఐటమ్ అండి, సూపర్, తిరుగులే దీనికి.
Okay uncle.
Sarees అండి ఇవి. సాఫ్ట్ సూపర్గా ఉంటాయండి, మెత్త క్వాలిటీ. అసలు నెంబర్ వన్ అండి చీరలు.
ఓకే,
ఎంత మెత్తగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. రేటు మాత్రం ఐదు వందల యాభై రూపాయలండి.
ఐదు యాభై.
సాఫ్టీ పట్టు ఐదు వందల యాభై రూపాయలు. ఇది ఇళ్లకాడ వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చండి.
ఓకే,
ఐదు వందల యాభై రూపాయలు మీకు ఇస్తామండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళకే రేట్లు
అస్సలు తగ్గేదే లేదండి. సాఫ్టీ పట్టులు ఎప్పుడు కాదు ఎప్పుడు కాదు ఎప్పుడు క్రేజేనండి. ఏ శుక్రవారం అసలు నిన్న కూడా శ్రావణ వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా ఈ చీరలు ప్రతి అంటే అదే ఉంటారు కదా పెద్దవాళ్ళు కావచ్చు, మీడియా ఎవరైనా కట్టుకొని ఉన్నారు. చాలా బాగుంటాయి ఈ చీరలు అయితే మాత్రం. రేటు కూడా ఎంత పెట్టారు అంకుల్? కేవలం ఐదు యాభై రూపాయలేనండి రేటు కూడా వచ్చేసరికి.
ఐదు వందల యాభై రూపాయలు.
సెట్ వైజ్ గా అంటే మీకు వచ్చేసరికి ప్రతి డిజైన్ లో ఎన్ని కలర్స్ వస్తాయి ఆల్మోస్ట్ వీటిల్లో?
ఇది ఆరు రంగులు వస్తాయండి.
ఆరు రంగులు వస్తాయా?
ఆరు రంగులు వస్తాయి కూడా. రేటు మాత్రం ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు. ఓకే ఓకే, మెత్తగా ఉంటాయండి సాఫ్టీ పట్టు.
చీరా జాకెట్ వస్తుంది.
మంచి జరీ వర్క్ అయితే వస్తుందన్నమాట. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. చక్కగా మీకు టజిల్స్ కూడా ఇచ్చేసేసారు. శారీ కలర్ అలానే మనకి పళ్ళు కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ లో టజిల్స్ అయితే వస్తాయి అనమాట. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. వీటిలో కలర్స్ వచ్చేసరికి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. అన్ని కూడా మనకి పట్టు చీరలో వచ్చే కలర్లే ఉంటాయండి.
రేటు కూడా కేవలం ఐదు యాభై రూపాయలు మాత్రమే. ప్రతి డిజైన్ కి ఒక నాలుగు నుంచి ఐదు ఆరు కలర్స్ పక్కాగా ఉంటాయి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. పెట్టుబడి పెట్టడానికి కానీ చెప్పాం కదా, wholesale గా అతి తక్కువలో చీరలు కావాలన్నా పట్టు చీరలు కానీ డైలీ వేర్ కానీ అలానే మనకి ఫ్యాన్సీ వేర్ కానీ ఏ చీరలైనా కూడా అతి తక్కువలో మీకు దొరకడం అయితే జరుగుతాయి అన్నమాట. దీని రేటు మాత్రం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఐదు వందల యాభై రూపాయలండి. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి రేట్ అండి, స్పెషల్ రేట్ ఇది.
Okay uncle.
ఇది వాంపట్టు అండి, సూపర్గా ఉంటుంది. వాంపట్టులోని ఇప్పుడు కొత్తగా డిజిటల్ వచ్చిందండి.
ఓకే.
తర్వాత ఎంత sarees సూపర్గా ఉంటాయండి, వెయిట్ లెస్ చీరలు అయితే బంగారం లాగా ఉన్నాయండి.
వాంపట్టు. ఓకే.
రేట్ అయితే ఏడు వందల రూపాయలండి. వాంపట్టు ఏడు వందల రూపాయల రేటు. సూపర్గా ఉంటాయి చీరలు, నెంబర్ వన్ చీరలు, ఏడు వందల రూపాయలు.
చాలా బాగున్నాయి వాంపట్టు.
చీర జాకెట్ వాంపట్టు మీరైతే రెండు వేలు అమ్ముకోవచ్చండి.
ఓకే అంకుల్. ఓకే.
చీరకైతే మంచి లాభాలు వస్తాయండి. బాగా లాభాలు రావాలంటే Hanuman హోల్సేల్కి రావాలి. సరుకు అయిపోవాలన్నా కూడా Hanuman హోల్సేల్కే రావాలి. అంత బాగా మంచి ఐటమ్ ఇస్తాము, మంచి రేటుకి ఇస్తాము, చక్కటి రేటుకి ఇస్తాము.
ఓకే
మీరందరూ వస్తే కదండి మా వ్యాపారాలు. మీరందరూ రావాలని మేము కోరుకుంటాం. అసలు మా ముందు మా కొట్టుకు రండి, మీరు చూడండి, నచ్చితేనే కొనండి. రేటు మాత్రం Hanuman wholesale సూపర్ తగ్గింపు రేటు పెట్టారండి.
ఓకే అంకుల్.
ఏడు వందల రూపాయలు వామ్ పట్టు, వామ్ ఫ్యాన్సీ అనమాట.
వాంపట్టు ఒకటి ఓపెన్ చేద్దాం అంకుల్.
చాలా చక్కగా ఉంటుందండి.
వీటిలో చీర జాకెట్ కూడా ఒక ఐడియా కోసం.
చీర జాకెట్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే వాంపట్టు.
రెండు వేల అమ్ముకోవచ్చండి మీరు.
ఇదంతా కూడా మనకి బార్డరు, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది మొత్తం కూడా మనకి చీర ఈ విధంగా అయితే ఉంటుంది.
పళ్ళు శారీ
చాలా బాగుంటుందండి. కింద టజిల్స్ కూడా ఇచ్చేసేసారు. అండ్ మీకు బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలరే వస్తుంది. అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్ వేర్లో మనకి వాంపట్టు కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే.
ఏడు వందలు.
Okay uncle. Next item.
Jacket అండి. జాకెట్ అంటే మామూలు జాకెట్ కాదండి, ఇది స్పెషల్ జాకెట్ అండి. ఇది Stones వస్తాయండి, సూపర్గా ఉంటుంది.
Okay.
బార్డర్ కానీ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి. పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే.
రేటు మాత్రం ఏడు వందల రూపాయలండి.
ఏడు వందల రూపాయలు.
ఏడు వందల రూపాయలు సూపర్ ఐటమ్ అండి ఇదంతా.
Georgette.
Number one item georgette అండి,
But double georgette uncle, double georgette బాగా వచ్చింది.
double georgette
కలర్స్ చూసారు కదండి, కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ కలర్స్ అయితే ఇచ్చారు. ఈ స్టోన్ వర్క్ అనేది మీరు గమనించినట్లయితే మనకి మా మ్యాంగో డిజైన్ మీద స్టోన్ వర్క్ అయితే వస్తుంది. బార్డర్ కూడా చాలా హైలైట్. అబ్బా తలంబ్రాల చీర ఉన్నట్టుంది, సూపర్, చాలా బాగుంది. ఎంత అంకుల్ రేటు?
ఏడు వందలు, seven hundred rupees ఓన్లీ ఏడు వందలు.
ఏడు seven hundred rupees, ఏడు వందల రూపాయలండి. సో ఒకసారి మీరు ప్రతి డిజైన్లో కలర్స్ అన్ని కూడా మీరు వాచ్ చేయొచ్చు. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ ఒక ఐదు నుంచి ఆరు రకాల డిజైన్లు అయితే చూపించామన్నమాట. ప్రతి డిజైన్లో అయితే కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం wholesale గా అమ్ముకునే వాళ్ళకి లేదా పెట్టుబడి చీరలు కావాలి అన్న వాళ్ళకి ఈ రేట్ అయితే చెప్తున్నామండి. చక్కగా షాప్కి విజిట్ చేయండి, మీకు ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. అది ఒక్కసారి చీర మనం ఓపెన్ చేద్దాం. మనకి ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూస్తే ఏదైనా పర్వాలేదు.
ఇదే
చాలా బాగుంది. సో కింద బార్డర్ చాలా మీడియం బార్డర్ అండి. దీని స్పెషల్ ఏంటంటే మనకి మీడియం బార్డర్ వచ్చింది. సో బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి.
బా పళ్ళు చక్కగా ఉందో, సూపర్ ఉందండి.
సూపర్ ఉంది. అవును,
చీర అంటే ఇలా ఉండాలి, అలా ఉంది చీర, చక్కగా ఉంది.
చాలా బాగుంది, చాలా చక్కగా జకాట్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో
చాలా తక్కువ రేట్ అండి, సూపర్ ఉంది.
బ్లౌజు.
ఈ ఇవైతే షోరూంలో మినిమం రెండు వేలు అమ్ముతారండి. క్వాలిటీ అంతా బాగుంది. కానీ మన Hanuman హోల్సేల్లో కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ప్యూర్ డబల్ జార్జెట్ మీద డిజైన్స్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో కలర్స్, డిజైన్స్ మీరు కావాలంటే చక్కగా కాంటాక్ట్ అవ్వండి, మీకు నెంబర్ కూడా ఇస్తాము. లేదా షాప్కి విజిట్ చేసి మేము అమ్ముకునే వాళ్ళము, వచ్చి కలెక్షన్ అంతా చూసుకొని తీసుకుంటామన్నా కూడా చక్కగా సంతోషంగా వచ్చి తీసుకోవచ్చు. Okay uncle.
వదినమ్మ చీరలు అంటారండి. sarees అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగుంటాయండి. ఒక బ్యాగ్ వచ్చి వెయ్యి రూపాయలండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి ఒక బ్యాగ్ వచ్చి వెయ్యి రూపాయలు. ఇది బ్యాగుల రేట్ అండి.
ఓకే
ఒక చీర వచ్చి ఇవ్వమంటే ఇవ్వడానికి కుదరదండి. బ్యాగులు వచ్చి వెయ్యి రూపాయలండి. నెంబర్ వన్ ఐటమ్ అండి.
ఓకే.
ఇళ్ళకాడ అమ్ముకుంటే ఐదు నిమిషాలు అయిపోతండి.
దీనికి చాలా పేర్లు ఉన్నాయి. వదినమ్మ చీరలు అంటారు, రోలింగ్ జార్జెట్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయి.
సమోసా చీరలు అంటారు, చాలా పేర్లు ఉన్నాయండి.
సమోసా చీరలు అంటారు. అవును,
ఒక ఒక మనిషికి వంద పేర్లు ఉన్నట్టు ఈ చీరలు కూడా అన్ని పేర్లు ఉన్నాయండి. చక్కటిగా ఉంటాయి చీరలు, మెత్తగా ఉంటాయి.
చక్కగా ఉంటాయి. అవును,
ఆర్కో బార్డర్ వస్తే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
ఆర్కో బార్డర్. అవును, చాలా బాగుంటుంది.
రేట్ అయితే మాత్రం వెయ్యి రూపాయలండి. నాలుగు చీరలు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
ఇప్పుడు మనకు ఒక కట్ట వచ్చేసరికి వెయ్యి రూపాయలు పడుతుంది, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది చక్కగా.
ఒక చీర రెండు వందల యాభై రూపాయలు, నాలుగు చీరలు వచ్చి వెయ్యి రూపాయలండి.
ఓకే అంకుల్, ఏ డిజైన్ అయినా చక్కగా మీరు టిక్ చేసి పెట్టచ్చండి. ఒక సెట్ వచ్చేసరికి మనకి వెయ్యి రూపాయలు అయితే పడుతుంది. సన్న పూల design, light colours, dark colours, pastel colours, ఇలా మనకి లీఫీ డిజైన్స్, డిజిటల్ ప్యాటర్న్ వేరు, అంటే మనకి ముగ్గు డిజైన్ లాగా చాలా బాగా వస్తాయి అనమాట. కేవలం చీర వచ్చేసరికి రెండు యాభై పడుతుంది. అదే సెట్ టు సెట్ అంటే ఇప్పుడు మాకు ఈ సెట్ కావాలి అని చెప్పి టిక్ చేసి పంపిస్తే మీకు వెయ్యి రూపాయలు పడుతుంది. సింగిల్ సెట్ కూడా కొరియర్ ఉంటుంది. Hanuman wholesale, Guntur, Vaishnavi complex, shop number తొంభై అండి. సో రెగ్యులర్గా వీరి దగ్గర ఈ చీరలనే ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయి. డౌట్ ఏం అవసరంలా, మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
పట్టండి, చాలా బాగుంటాయి చీరలు. ఈ సేల్స్ అయితే తగ్గలేదండి, చాలా బాగున్నాయండి.
ఓకే, అవును.
ఇళ్లలో పెట్టుబడికి కావాలన్నా కూడా, ఇళ్ళ కాడ అమ్ముకోవాలన్నా కూడా చాలా బాగుంటాయండి. సూపర్ డిజైన్స్, సేల్స్ కూడా అమితంగా ఉందండి, చాలా బాగుందండి.
ఓకే
సేల్స్ ఏం తగ్గల, చాలా చక్కటి డిజైన్స్, సూపర్గా ఉన్నాయి sarees.
ఓకే.
రేటు కూడా అనుకూలంగానే ఇస్తున్నామండి. మా షాపుకి రండి ఒకసారి, Hanuman wholesale. ఇది వచ్చేసి మధురా జాకెట్ అంటారండి, మధురా పట్టు అంటారు.
మదురై జార్జెట్.
సూపర్ సేల్స్ ఉన్నాయండి.
ఇట్లా కలర్ చార్ట్ అయితే వస్తుంది మీకు ఒక.
కట్టలు కట్టలు ఇస్తామండి. ఆరు కట్టలు, ఒక కట్టకు వచ్చి ఆరు రంగులు వస్తాయండి. కట్ట కట్ట తీసుకోవాలి.
ఎంత రేట్ పడుతుంది?
ఇది రేటు కూడా మీకు వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలండి, నాలుగు ఎనభై.
నాలుగు ఎనభై. ఓకే ఓకే అంకుల్.
రండి మా షాప్కి ఒకసారి. పట్టు చీరలు అండి, పట్టు చీరలకి జాకెట్ వర్క్ వస్తుంది. ఈ వర్క్ చేపియాలంటే వెయ్యి రూపాయలు తీసుకుంటారండి, మగ్గ వర్క్ అండి, చాలా బాగుంటుందండి.
ఓకే
ఇలా చీర జాకెట్ రెండు వస్తాయండి.
okay uncle.
Rate కూడా మొత్తం మీకు రేటు కూడా చాలా అనుకూలంగా పెట్టామండి. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టామండి, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు డెబ్బై ఐదు. Okay okay.
Number one sarees అండి ఇవి. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. దేవుడు వారికి పెట్టాలన్నా కూడా బాగుంటాయి, ఇళ్ళకాడ అమ్ముకోవడానికైనా బాగుంటాయి.
అంటే ఇవి మీకు కలెక్షనా?
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Okay uncle.
ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ ఇది.
ఓకే ఓకే ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ డిజైన్స్ టైప్ అయితే వస్తాయి అనమాట. వీటిలో కూడా ఇట్లా మనకి కట్టకు వచ్చేసరికి ఎన్ని పీసులు వస్తాయి అంకుల్?
కట్టకొచ్చేసి పది వస్తాయండి,
పది పీసులు అయితే ఉంటాయి. ఇలా మనకి క్యాటలాగ్ ఐటమ్, మనకి వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే ఉంటుందండి. కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది.
డెబ్బై ఐదు.
ఇలా మనకి కట్ట అనమాట. కట్టకు వచ్చేసరికి పది పీసులు అయితే ఉంటాయి. wholesale గా అమ్ముకునే వాళ్ళకి చాలా తక్కువ రేటు. ఇవి మీరు మినిమం బయట wholesale గా అమ్ముకునే వాళ్ళు ఐదు యాభై అలా అమ్మచ్చండి.
సిల్క్ చీరల బేలు
కానీ మన Hanuman హోల్సేల్ వచ్చేసరికి కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి ప్యూర్ వచ్చేసరికి మనకి పట్టు అంటే మనకి ఫ్యాన్సీ పట్టు స్టైల్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఫ్యాన్సీ ఐటమ్ ఇది. ఇప్పుడు బాగా ఆన్లైన్లో బాగా జరుగుతుందండి ఇది.
అవును, బాగా ట్రెండ్ అవుతుంది.
ఇన్స్టాగ్రామ్లో కానీ market లో వెయ్యి రూపాయలు పెట్టారండి. మనమైతే తక్కువ పెట్టిస్తున్నామండి రేటు, చాలా అనుకూలమైన రేట్ అండి.
ఓకే,
ఒక్కసారి మా షాప్కి రండి. బార్డర్ కానీ శారీ కానీ ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది శారీ. సూపర్గా ఉందండి ఇది.
స్పెషల్ కలర్. ఎంత అంకుల్ రేటు?
ఈ రేట్ వచ్చేసి ఆరు వందలండి, ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఇది ఆన్లైన్లో బాగా బాగా జరుగుతుందండి market.
ఓకే
ఎనిమిది వందలు పన్నెండు వందలు అట్టు అమ్ముతున్నారండి. మేమైతే ఆరు వందలు పెట్టామండి.
Okay uncle.
Venkatagiri చీరలండి, ఇవి బాగుంటాయండి పెద్దవాళ్ళకి. మా దగ్గర మాత్రం చాలా అనుకూలమైన రేట్ అండి. మీరు మా షాప్కు రండి. ఇళ్ళకాడ అమ్ముకోవాలన్న వాళ్ళు పెద్దవాళ్ళకి చీరలు ఇప్పుడే రెండు బేళ్ళు వచ్చినాయండి.
Okay
సరుకు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా ఉన్నాయండి. వెంకటగిరి చీరలు చాలా బాగుంటాయండి.
okay
పెద్దవాళ్ళ కోసం స్పెషల్గా మగ్గాల మీద నేర్పించుకొని తీసుకొచ్చారండి. మీకు రండి, మా షాప్కి రండి. Hanuman wholesale.
okay uncle.
ఈ లైనింగ్ తాళ్ళండి, కాటన్ లైనింగ్ అండి. ఇది మాత్రం స్పెషల్గా లేడీస్ టైలర్స్ కోసం పెట్టిందండి. ఇవన్నీ టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి. మీటర్ వచ్చేసి తాళ్ళు తీసుకుంటే ముప్పై రెండు రూపాయలండి. విడిగా ఐదు మీటర్లు కావాలంటే ఇస్తామండి, ముప్పై మూడు రూపాయలు. ఒక్క రూపాయి ఎక్కువ తీసుకుంటామండి. తాను తాను తీసుకుంటే మాత్రం ముప్పై రెండు రూపాయలండి.
Okay,
cotton lining అండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి కాటన్ లైనింగ్ మీటర్ ముక్కలు కూడా ఉన్నాయి మా దగ్గర.
cotton lining better మొక్కలు.
ఇదిగోండి యాభై ముక్కలు వస్తాయి, యాభై రంగులు వస్తాయి. ఇది మీటర్ ముక్క లైనింగ్, కాటన్ లైనింగ్.
ఓకే
ఇలా తాను కావాలన్నా ఇస్తాం, దానిలో ఐదు మీటర్లు కావాలన్నా ఇస్తాం. ఎనభై సెంటీమీటర్ లైనింగ్లు కూడా ఉన్నాయి మా దగ్గర, అవి కూడా ఇస్తాము.
Okay uncle.
Falls ఉన్నాయండి, poplin falls lining, poplin falls పది రూపాయలండి. తర్వాత కుట్టిన లంగాలు ఉన్నాయండి మా దగ్గర, అన్ని రంగులు ఉన్నాయండి. తొంభై తొంభై రూపాయలు ఇచ్చామండి.
తొంభై రూపాయలు.
సూపర్గా ఉంటాయండి. బిగ్ సైజు, జుంబో సైజు కూడా ఉన్నాయండి.
ఓకే
మీకైతే మాత్రం లంగాలు కూడా మా దగ్గర జిగ్జాగ్ చేసి నాడా వచ్చి అన్ని రకాలు వస్తాయండి. మా దగ్గరికి రండి ఒకసారి. Hanuman హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై, వైష్ణవి కాంప్లెక్స్. ఒకసారి రండి మా షాప్కి.
ఓకే అంకుల్.
మీరందరూ ఒకసారి కొన్నా కొనకపోయినా మా షాప్కి వచ్చి చూడండి.
తప్పకుండా వచ్చేసేయండి.
మీకు నచ్చితేనే మా దగ్గర కొనండి, ఖచ్చితంగా నచ్చుతారు.
అవును, ఐటెం కూడా చాలా బాగుంటుంది.
ఎందుకంటే మా ఐటెం కూడా అంత బాగుంటుంది, సూపర్గా ఇస్తామండి. మీకు వచ్చి కూడా మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి.
Okay uncle.
మా షాప్కి ఒకసారి రండి. Hanuman wholesale, Vaishnavi market, shop number తొంభై.
Okay uncle. Okay uncle, bye, thank you.
bye.